హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel jeshviha. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే నా వీడియోస్ అన్ని చూడండి, మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నిన్న షార్ట్ వీడియోలో విహా కోసం వాకర్ తెప్పించాను అని చెప్పాను కదా, సో అదే మీతో ఇప్పుడు షేర్ చేస్తున్నాను. దీని ప్రైస్ ఎంత, దీని ఫిట్టింగ్ ఎలా చేయాలి అనేది మొత్తం కూడా ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. సో బాక్స్ అయితే ఇలా వచ్చింది. ప్యాకింగ్ అయితే చాలా బాగా చేశారండి. నేను ఇది ఫస్ట్ క్రైలో ఆన్లైన్లో తీసుకున్నాను. బయట షాప్లో కంటే కూడా ఇలా ఆన్లైన్లోని ఫస్ట్ క్రైలో చాలా తక్కువ ప్రైస్కి ఉందండి. అంటే ఆఫర్ బాగా ఉంది. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఆన్లైన్లోనే తీసుకోండి, అప్పుడే మనకు మంచి ప్రైస్కి వస్తుంది. ఇది ఎలాంటి ప్రమోషన్ వీడియో కాదు, జస్ట్ నేను తీసుకున్నాను కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. White and blue, white and maroon red, అలానే గ్రే కలర్, ఇలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. కానీ నాకు ఈ కలరే బాగా నచ్చింది, అందుకే వైట్ అండ్ బ్లూలో తీసుకున్నాను. మనకు ప్యాకింగ్ అయితే ఇలా అన్నీ విడివిడిగా ఇచ్చేసారండి. ఇప్పుడు దీన్ని ఒక్కొక్కటిగా మనమే ఫిక్స్ చేసుకోవాలి. ఈ ప్రోడక్ట్కి సంబంధించి ఫిట్టింగ్కి సంబంధించి మొత్తం వివరంగా ఒక బుక్ అయితే మనకి ఇచ్చేసారండి. ఈ ప్యాకింగ్లోనే వచ్చేసింది, చూసారు కదా, ఇలా ఉంటుంది. సో ఈ బుక్లో ఉన్న దాని ప్రకారం మనం వాకర్ మొత్తం కూడా ఫిక్స్ చేసేయచ్చు. చూసారు కదా, చాలా క్లియర్గా వన్ బై వన్ ఎలా ఫిక్స్ చేయాలో కూడా బాగా మెన్షన్ చేశారు. ఇప్పుడు ఇందులో ఉన్న దాని ప్రకారమే దీన్ని మొత్తం నేను ఫిక్స్ చేస్తున్నాను. ఎక్కువ లెంత్ లేకుండా బోర్ కొట్టకుండా సింపుల్గా చెప్పేస్తాను చూడండి. ఇలా బ్యాక్ సైడ్ ఫోర్ హోల్స్ ఇస్తారు, వాటికి ఈ వీల్స్ని ఫిక్స్ చేసుకోవాలి. సో ఈ వీల్స్ని ఏం లేదు, ఈ హోల్లో ఇలా పెట్టి గట్టిగా ప్రెస్ చేస్తే చాలు, అలా ఫిక్స్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా రౌండ్గా వచ్చేస్తుంది. ఇలానే మొత్తం వేసేసేయాలి. సారీ అండి, ఇక్కడ వీడియో కొంచెం కట్ అయింది. ఆ వీల్స్ ఫిక్స్ చేసిన తర్వాత ఇలా టూ సైడ్స్ కూడా చిన్న హోల్స్ ఉంటాయి, వాటిలో కరెక్ట్గా పెట్టి ప్రెస్ చేస్తే ఇలా ఫిక్స్ అయిపోతుంది. నెక్స్ట్ ఇది బ్యాక్ సైడు ఇలా ఫిక్స్ చేసుకోవాలండి. జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే చాలు, ఇది కూడా ఫిక్స్ అయిపోతుంది, అస్సలు కదలదు. ఇది ఎందుకు అనేది కూడా నేను తర్వాత వీడియోలో చెప్తాను. నెక్స్ట్ సీట్ అండి. ఈ సీట్ కూడా మనకి ఇలా సపరేట్గా ఇచ్చారు. బ్యాక్ సైడ్ ఇలా బటన్స్ ఇచ్చారు, ఇలా ఫోర్ బటన్స్ ఇచ్చారనమాట బ్యాక్ సైడు. ఇవి కూడా ప్రెస్సింగ్ బటన్సే. సో ఇలా చేసుకున్నట్లయితే చాలా ఈజీగా ఎవరైనా ఫిక్స్ చేసుకోవచ్చు కదా. ఇప్పుడు నేను ఫిక్స్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ హోల్స్ ఉన్నాయి కదా, ఈ హోల్స్లో ఈ బటన్ కరెక్ట్గా వచ్చేలా చూసి గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. అలా ఫిక్స్ అయిపోతుంది. ఇలానే చుట్టూ వేసేసుకోవాలండి. ఇలా మొత్తం వేసిన తర్వాత సీట్ అయితే అస్సలు కదలకుండా ఫిక్స్ అయిపోతుంది. చూసారా, ఇప్పుడు నేను ఫోర్ సైడ్స్ పెట్టేశాను. ఇప్పుడు ఫ్రంట్ సైడు ఇలా బ్యాక్ సైడు ఒక స్క్రూ ఇచ్చారండి. ఆ స్క్రూలో ఈ ఫ్రంట్ పార్ట్ని మీకు లెంత్ ఎంత కావాలో చూసుకుని అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. అంటే సీట్ అడ్జస్ట్మెంట్ అనేది ఈ ఫ్రంట్ పార్ట్లోనే ఉంటుంది. ఇలా మిడిల్లో పెట్టుకుని ఈ స్క్రూని టైట్ చేసేసుకోవాలి. ఈ స్క్రూ టైట్గా ఉండాలండి, లేకుంటే బేబీ కింద పడిపోతుంది. సో స్క్రూని బాగా టైట్ చేసి పెట్టుకోండి.
చూసారా, ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత సీట్ రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ సైడు ఇలా ఎంటీగా కూడా పెట్టుకోవచ్చు, లేదా మ్యూజిక్ అలానే టాయ్స్ ఉంటాయి, ఇది ఫిక్స్ చేసుకోవచ్చు. సో ఇక్కడ జషు ప్లే చేసి చూపిస్తున్నాడు చూడండి. ఇందులో బ్యాటరీ లేదు, అందుకే రావట్లేదు. ఇక్కడ విహా కంటే కూడా జషునే ఎక్కువ ఎగ్జైట్ అయిపోతున్నాడు అనమాట. హలో విహా, వాకర్ నీదేనా? హాయ్ చెప్పు, హాయ్. స్మైల్ ఇచ్చేసింది, thank you. పిల్లల కోసం ఏదైనా కొత్తగా తీసుకుంటే వాళ్ళకి ఆ హ్యాపీనెస్సే వేరు కదా. ఇక్కడ వాళ్ళ నానమ్మ వాకర్కి పూజ చేసేసింది. ఫైనల్గా విహా వాకర్ ఎక్కేసింది. చాలా బాగుంది కదా. నెక్స్ట్ ఈ వాకర్ గురించి చాలా క్లియర్గా మరొక వీడియో చేస్తానండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.